We all know by 2011 we wiped out the whole underworld in Mumbai. ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. Because Dawood Ibrahim is legitimated in Pakistan, Chota Shakeel is inactive, Chota Rajan is working for government agencies, Abu Salim in jail, and we all know Arun Gawli is in politics. మిగిలిన వకీల్ భాయ్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. I'm proud to say, rather my whole department is proud to announce, there are no more bhais in Mumbai. No more bhais. అందుకే ఎన్కౌంటర్ స్క్వాడ్స్ని కూడా తీసేయడం జరిగింది. రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబైని చూడొచ్చు. We made your dreams come true. आज से किसी ने क्राइम वर्ल्ड में कदम रखा तो मैं उसकी टांग तोड़ दूंगा. క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్లో మిదిలినా వాడిని షూట్ చేసి పడేస్తాను. అండర్ వరల్డ్లో ఎవ్వడు అడుగు పెట్టలేడు, పెట్టనివ్వను.
మావా, అరే మావా వచ్చేసావా? Welcome to Mumbai. మావా, ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు, కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి. ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది. మావా, ముంబైలో 10 రూపాయలకి ఫుడ్ దొరుకుతుంది, 10,000 కూడా దొరుకుతుంది. ఇక్కడ సగం మంది వడాపావు తిని బతికేస్తారు. వడాపావు ఎంతో తెలుసా? 7 రూపాయలు. మనం ఎంత అదృష్టవంతులంటే మావా, ప్రపంచంలో అతిపెద్ద ధారావాసులు మనకే ఉంది. మావా, నేను ముంబై వచ్చిన కొత్తలో నానా సంకం లాకాను. జాబు లేదు, జేబులో డబ్బులు లేవు, పడుకోవడానికి జాగా లేదు. ఈ డబ్బు ఎక్కడ పడుకుని ఎవడో లేపేసేవాడు. ఇందా మావా, నువ్వు ఎంత లక్కీ అంటే, నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు, కానీ నీకు నేనున్నాను. నీ లైఫ్ సెటిల్. ఇంకా నేను ఏదో ఒక జాబ్ చూస్తాను, మెల్లగా ఎలాగోలా బతికేద్దు. కానీ
నేను మెల్లగా ఎలాగోలా బతికేయటానికి రాలేదు,
మరి
ముంబైని పోయించడానికి వచ్చాను. ఏ ముంబై షహర్కో కర్వానే ఆయా హూం.
క్యా డైలాగ్ మారా మావా, అద్దరు కొట్టేశావు. రేయ్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, జేబులో డబ్బులున్నాయా? ఇదిగో ఈ 100 ఉంచు. ఇంట్లో స్టవ్ ఉంది, కావాలంటే వండుకో, లేదా వీచ్ ఎవరి మెస్ ఉంది, తినేసి పడుకో, సాయంకాలం వచ్చేస్తాను. ఇందా ఉంచు, తీసుకో.
జాబ్ ఎక్కడ చేస్తున్నావు?
మాది పెద్ద ఫినాయిల్ కంపెనీరా, అక్కడ సూపర్వైజర్.
ఎంత ఇస్తున్నారు నీకు?
12,000. ఏ
ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్వి. నేను నీకు 25,000 జీతం ఇస్తున్నాను. ఉద్యోగం మాని.
నేను ఉద్యోగం మానేలా? నేను నీ అసిస్టెంట్నా? 25,000 జీతం ఇస్తావా? అబ్బో రే, నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్లో రాలేవు, ఇప్పుడు 100 ఇస్తే కానీ మధ్యాహ్నం భోంచేయలేవు, తిండికి తికానా లేదు. కానీ నేను నీ అసిస్టెంట్ని, నువ్వు నా జాబ్.
మళ్ళీ చెప్తున్నా, నేను ముంబైని వచ్చాను. నువ్వు నా అసిస్టెంట్వి, నీకు 25,000 జీతం. నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లా. భయపడ్డావు మావా?
అవును మామ, భయం వేసింది.
మావా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఇప్పుడు భయపడాలి మావా. బయటికి వెళ్దాం, చాలు.
రే మామ, నేను చూస్తుంటే భయం వేస్తుంది. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
బిజినెస్,
బిజినెస్సా? ఏం బిజినెస్ రా?
క్రైమ్.
క్రైమా? రే రే రే, నువ్వేదో కొంపలు ముంచేసేలా ఉన్నావు. సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను, ఇంటికి వెళ్ళిపోరా బాబు ప్లీజ్. ఓ నాయనో, ఒరే రే, మనకెందుకురా వాళ్ళు డబ్బున్న వాళ్ళు.
మావా మనకు కావాల్సిందే వాళ్ళు.
నా మాట ఏంట్రా?
कौन है ये? ए, कौन है तू? क्या देख रहा है? हाँ?
Police, assistant commissioner of police. ఇదే కారు మొన్న ముంబై బ్లాస్ట్లో వాడారు. నువ్వే వాడావు, ఎవరికైనా ఇచ్చావా?
No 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 sir, this is my car. I'm not a terrorist.
నామకే
Kasab. No no sir, I'm not that Kasab.
నాకు తెలుసు నువ్వు ఆ కసబ్ కాదని. నిన్ను లోపల నీ పేరు చాలా టెంప్టింగ్గా ఉంది. చల్ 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 చల్, దాదర్ పోలీస్ station చల్ చల్ చల్.
Sir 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 sir, मेरी बात सुनिए सर। सर।
పోనీ.
Police station. ఏయ్ ఎట్రా వాళ్ళని చూడు. వాళ్ళిద్దరికి నేను ఎస్ఐ అని చెప్పాను, నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పేకు.
Sir sir
హే, ఓవర్ యాక్షన్ చేయకు. వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా. కార్ మన రికార్డ్స్లో ఉందన్నాను. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం అడుగు. ఇచ్చారనుకో కొంగనా పొడకలని అర్థం, ఇవ్వకపోతే మంచోడు. ఎల్లో ట్రైలే ఓ.
Okay sir. రా రా
Sir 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 నాకేం తెలియదు సార్.
लेकिन ये गाड़ी हमारे रिकॉर्ड में आए।
సార్ ప్లీజ్ ఏదో ఒకటి మీరే మేనేజ్ చేయండి sir.
सर सर अरे हाथ दे। Sir sir अरे ये ताड़ा कैसा है भाई? Sir please sir, please sir, कुछ कीजिए sir, sir please.
Sir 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 please sir, छोड़ दीजिए ना సార్, నాకేమీ తెలియదు sir, please sir, please sir.
अरे आओ यार। ए, अरे गलती करे तो Sir please sir. पैसे दो, पैसे। సార్ పని అయిపోయింది సార్.
ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్లో పెట్టు. నీ నంబర్ నాకు.
అలాగే సార్.
ఎంత ఇచ్చారు?
30,000 సార్.
5,000 నీ దగ్గర పెట్టుకో, మిగతా 25,000 సార్కి.
సార్ సార్
టచ్లో ఉండు.
అలాగే సార్. నా నంబర్ ఫీడ్ చేసుకోండి సార్. సూపర్.
అది నీ అడ్వాన్స్. హ్యాపీనా?
నాకేం అర్థం కావట్లేదు మావా.
ఈరోజుల్లో డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు, కానీ కత్తి లాంటి ఫిగర్ని పట్టుకోవటం కష్టమైపోతుంది.
అవును మావా, చాలా కష్టమైపోతుంది.
నేను ముంబైని ఏల్దామని వచ్చా. ఈ రాజుకో రాణి కావాలి. కావాలా లేదా?
కావాలి కదా మరి.
నా రాణి ఎవరో తెలుసా?
ఎవరు?
ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర. ఏయ్, బుద్ధి లేదా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడద్దని?
What?
నువ్వంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
మోయ్, మాట మాట్లాడితే మెసేజ్లు, మిస్డ్ కాల్స్. లండన్లో మా ఆఫీస్కి వెళ్ళి నీకు నాకు అఫేర్ ఉందని చెప్పావంట. పరువు పోయింది తెలుసా? మా డాడీ కూడా అడిగారు ఎవరో అమ్మాయిని.
అది కాదు.
నోర్మాయ్. ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు 100 మెసేజ్లు అన్నీ నీ.
మీ
ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది. ఏంటా బూతులు అసలు? ఆడపిల్లవేనా నువ్వు? మగాన్ని నేనే చదవలేకపోతున్నాను. అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారే నీకు? నేను రోజుకో కంట్రీ తిరుగుతూ ఉంటాను. Each and every trip of mine is confidential. అసలు నన్ను లవ్ చేసినా నా కంపెనీ నాశనం చేయడానికి పుట్టావా?
మీరంతా రిచ్చా సార్?
నీ ఫ్రెండ్కి చెప్పు ఈ ఎదవేషాలు మానేమని.
మీరెవరు అనుకున్నారు?
నోర్మాయ్.
ఆ ఏడు పాపు ఆపో. నేను ముంబైలో 10 days ఉంటాను. నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన, మ్యారియట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను.
Hey sir, hi sir. Sorry అండి, మా ఫ్రెండ్ ఇంత డిస్టర్బ్ చేస్తుంది అనుకోలేదు. By the way, my name is Aisha and this is my card. You can call me any time.
నీలాంటి అమ్మాయికైతే కాల్ చేయాలనిపిస్తుంది. పోయి పోయి దానికే చెప్పు మీ ఫ్రెండ్కి ఇలాంటి వేషాలు మానేమని.
Okay sir. Yes. Chitra, పోనీలవే, ఇష్టం లేనప్పుడు ఎందుకే డిస్టర్బ్ చేయడం? పాపం మంచోడు కాబట్టి పొలైట్గా చెప్పారు.
ముయ్! నేను డిస్టర్బ్ చేయడం ఏంటి? అసలు వాడు పేరు కూడా తెలియదు నాకు.
మరి నువ్వెందుకు సైలెంట్గా ఉన్నా?
అసలు ఎక్కడ మాట్లాడిచ్చాడు నన్ను? డబ్బులు మనలాగా నోరేసుకొని పడిపోతుంటే ఏడుపు వచ్చేసింది. పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా?
అది పోనీలవే, రిచ్ కిడ్, నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు. పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసి ఉంటారు. చూడు.
देखिए कितना बार आप लोगों को नोटिस भेजा है, ये कोर्ट का ऑर्डर है, हम क्या करेंगे?
अपने बच्चों को लेकर कहाँ जाऊं साहब?
देखिए, आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था, जो अभी तक नहीं चुकाया है। बैंक आपको एक महीना का टाइम देती है। अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर, सामान, दुकान सब कुछ नीलाम हो जाएगा। कमान।
నాకు చాలా బాధగా ఉంది. అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి సిరి తాళాలేస్తుంటే చాలా బాధగా ఉంది. మన ధారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు, ఏడవకూడదు. 10 రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ధారావిలో ఏ ఇల్లు మోర్ట్గేజ్లో ఉండదు. మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు.
ఏ కోనే తూ, కిధర్ సే ఆయా?
హైదరాబాద్ సే.
హైదరాబాద్ నుంచి వచ్చి ఏంట్రా నువ్వు ఇక్కడ పీకేది?
నువ్వు ఇక్కడే పుట్టావు కదా, నువ్వేం పీకావు? ఇప్పటిదాకా పీకిన ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఎప్పుడు ఎవడో రావాలి, ఏదో చెయ్యాలి.
అలాగే ముంబైకి నేను వచ్చా, ఏదోటి చేస్తా, జెండా పాతేస్తా. నీకు లోనుందా?
ఉంది.
నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హగ్గు. గుర్తు పెట్టుకో నా పేరు సూర్య, గుర్తు పెట్టుకో నా పేరు సూర్య, గుర్తు పెట్టుకో నా పేరు సూర్య. 10 दिन के बाद इधर ही मिलेंगे, 10 दिन के बाद इधर ही मिलेंगे, పార్టీ కరెంగే, పార్టీ కరెంగే, జెండా పాతేంగే.
రే రే రే, అసలు ఏమైందిరా నీకు? ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చస్తున్నాం. ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా? వాళ్ళ అప్పులు ఎంత ఉంటాయో తెలుసా? నువ్వు కట్టేస్తావా? మతుండే మాట్లాడుతున్నావా?
నేను కడతానో కట్టనో పక్కన పెట్టు. నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ why నువ్వు నా మాట నమ్మట్లేదు. సిగ్గుపడరా నీ.